Hey guys, welcome back to my channel. This is Priyanka Varma and you watching me on Priyaa channel. Guys, today's video ఏంటంటే కార్తీక మాసం లాస్ట్ రోజు. సో ఫస్ట్ రోజు శివాలయంలో లక్ష దీపారాధన జరుగుతుంది. సో ఆ టెంపుల్ని విజిట్ చేసి అక్కడ కార్తీక దీపం పెడతాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe to my channel guys. Guys, Karthika మాసం లాస్ట్ రోజు ఈరోజు. సో అనంతపూర్ ఫస్ట్ రోడ్ శ్రీ కాశీ విశ్వేశ్వర కోదండ రామాలయంలో సో లక్ష దీపారాధన జరుగుతుంది. అండ్ ఈ టెంపుల్ అడ్రస్ వచ్చేసి ఓల్డ్ రైల్వే స్టేషన్ దగ్గర ఫస్ట్ రోడ్లో ఉంటుంది. సో ఈ టెంపుల్ అనంతపూర్లో చాలా ఫేమస్. ఈ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసింది 1923లో. సో ఈ టెంపుల్లో ఉన్న శివలింగం కాశీ నుంచి తీసుకొని వచ్చారు 1923లో. సో కార్తీక మాసం లాస్ట్ రోజు కాబట్టి ఈరోజు టెంపుల్లో లక్ష దీపారాధన జరుగుతుంది. సో దాని సందర్భంగా రంగోలీ వేశారు, చాలా బాగుంది. అండ్ టెంపుల్ మొత్తం లైట్స్తో డెకరేట్ చేశారు. సో ఎవ్రీ ఇయర్ ఈ టెంపుల్లో లక్ష దీపారాధన జరుగుతుంది. అండ్ కార్తీక పౌర్ణమి రోజు కూడా సో దీపారాధన చాలా బాగా చేస్తారు ఈ టెంపుల్లో. సో కార్తీక దీపం ఒక Hindu festival, mainly November December స్టార్టింగ్లో వస్తుంది. సో ఇది కార్తీక పౌర్ణమి రోజు ఈ ఫెస్టివల్ జరుపుకుంటారు గైస్. సో మేమైతే టెంపుల్కి అర్లీగా వచ్చాము. సో టెంపుల్ మొత్తం నిండిపోతుంది గాయస్ ఈ లక్ష దీపారాధన రోజు. సో నేనైతే ఇక్కడ కార్తీక దీపం వెలిగించడానికి ఫస్ట్ నీళ్ళు వేసి క్లీన్ చేసి తర్వాత పసుపు వేస్తున్నాను. సో పసుపు పైన రంగోలీ వేసి సో దానిపైన దీపానికి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించాలి.
సో మా మదర్ అయితే 1,00,000 ఒత్తులతో దీపం వెలిగించబోతుంది. నేను 365 ఒత్తులతో కార్తీక దీపం వెలిగించబోతున్నాను. సో ఇయర్ మొత్తం వెలిగించకపోయినా ఈ కార్తీక మాసం వెలిగిస్తే ఈ కార్తీక దీపం చాలా మంచిది. సో ఇలా దీపానికి పసుపు కుంకుమ అయితే పెట్టాను. ఇప్పుడు రంగోలీ అయితే వేస్తున్నాను. సో ఇలా రంగోలీ వేసిన తర్వాత పసుపు కుంకుమ వేసి దానిపైన దీపం పెట్టి సో పూలతో డెకరేట్ చేసి అందులో నూనె వేసి 365 ఒత్తులు పెట్టాను. ఇక్కడ మా మదర్ 1,00,000 ఒత్తులతో కార్తీక దీపం పెడుతుంది. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత నేను దర్శనానికైతే వెళ్ళాను. సో చాలా రష్ ఉంటుందని సో ముందే దర్శనం చేసుకొని నేను కార్తీక దీపం వెలిగించబోతున్నాను. ఇక్కడ చూడొచ్చు గైస్, గుడి మొత్తం నిండిపోయింది జనాలతో. సో ఇలా ఎవ్రీ ఇయర్ లక్ష దీపారాధన రోజు అండ్ కార్తీక పౌర్ణమి రోజు దీపాలతో టెంపుల్ మొత్తం వెలిగిపోతుంది. సో మేం వెళ్ళిన టైంకి అక్కడ బిల్వ అర్చన జరుగుతుంది. సో బిల్వ అర్చన అయిపోయిన తర్వాత, సో మహామంగళారతి అయిపోయిన తర్వాత గుడి ధ్వజస్తంభానికి దీపం వెలిగిస్తారు. సో అప్పుడే మనం ఈ కార్తీక దీపం వెలిగించాలి. సో ఇక్కడ మీరు వినొచ్చు మహామంగళారతి జరుగుతుంది. సో మహామంగళారతి అయిన తర్వాత సో ఈ కార్తీక దీపం వెలిగించబోతున్నాను. సో ఈ కార్తీక మాసం శివ విష్ణువులకు ఇష్టమైన మాసం గాయస్. సో ఈ కార్తీక మాసం మనం కార్తీక దీపం వెలిగించి మన అనుకున్న కోరికను నెరవేర్చుకోవచ్చు. సో చూసారు కదా గైస్ లక్ష దీపారాధన. సో టెంపుల్ మొత్తం దీపాలతో వెలిగిపోతుంది. సో ఈ కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు సో రుద్రాభిషేకం చేపిస్తే చాలా మంచిది గాయస్. సో ఇలా కార్తీక పౌర్ణమి రోజు రుద్రాభిషేకం చేయించడం వల్ల మనకి కోటి జన్మల పుణ్యం వస్తుంది.
So guys, చూసారు కదా video. So that's it for today's video. So if you like this video, please do like, share and subscribe to my channel. Till then, bye bye, love you guys.